నిరుద్యోగుల సమస్యలు వెంటనే. గత ప్రభుత్వం నిరుద్యోగులను లెక్క చేయలేదు కాబట్టి మేము ఏరి కోరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. కానీ వచ్చిన తర్వాత ఓడెక్కినాక ఓడమల్లయ్య, ఓడదీనాక బోడమల్లయ్య అనే సామెత చెప్పినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను పట్టించుకోవడం లేదు. వాళ్ళు ఇచ్చిన హామీల ప్రకారమే మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. గ్రూప్ 2 పోస్టులు 2000 పెంచుతామన్నారు, గ్రూప్ 3 వచ్చేసి 3000 పెంచుతామన్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా గ్రూప్ 1 1:100 తీస్తామని ఆ రోజు వాళ్ళు ఇచ్చిన హామీల ప్రకారమే మేము ఈ రోజు అడుగుతుంటే వాళ్ళు మమ్మల్ని లెక్క చేయడం లేదు. పక్క పార్టీల నుంచి వాళ్ళ పార్టీలోకి చేర్చుకోవడం మీదనే ఇంట్రెస్ట్ పెట్టింది కానీ వాళ్ళ గెలుపుకు కారణమైన నిరుద్యోగ యువకులను ఏమాత్రం పట్టించుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం వాళ్ళ స్వలాభం కోసమే చూస్తుంది. కానీ నిరుద్యోగులు వాళ్ళ పరిస్థితి ఏమైంది? హాస్పిటల్లో, గాంధీ హాస్పిటల్లో నిరాహార దీక్ష చేస్తున్న motilal nayak ఏమాత్రం సపోర్ట్ చేయడం లేదు. 8 రోజులైనా కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం నిరుద్యోగుల తరఫున నిరుద్యోగుల గురించి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
నుంచి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము హామీలు ఇచ్చి, ఎలక్షన్ కంటే బిఫోర్ హామీలు ఇచ్చి ఆ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు నిరుద్యోగుల సమస్యను తుంగలో దొక్కడం జరిగింది. దాని తర్వాత 2 నెలలుగా శాంతియుతంగా గ్రూప్ 2లో 2000 పోస్టులు, గ్రూప్ 3లో 3000 పోస్టులు, 25,000 mega dsc, గురుకుల రీలింగ్బర్స్మెంట్, జియో 46 రద్దు చేయాలని చెప్పి 2 నెలల నుంచి దీక్ష శాంతియుతంగా మనం పోరాడుతున్న ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. దానికి తోడుగా వీళ్ళు ఈ సమస్యలు పరిష్కరించడానికి మనకు చివరి అవకాశంగా, చివరి ఆయుధంగా motilal nayak అనేటువంటి ఓయూ స్టూడెంట్ విద్యార్థి ఈ రోజు 8వ రోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. దానికి తోడు నిన్న balmuri venkat అనుచరులు గాంధీ హాస్పిటల్లో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి motilal nayak దగ్గర పరామర్శించడానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను balmuri venkat అనుచరులు ఈ వాళ్ళ పైన దాడి చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు గనక ప్రభుత్వ సమస్యలు వెంటనే పరిష్కరించకపోతే అహింసా మార్గాన్ని వదిలిపెట్టి హింసా మార్గంలోకి స్టూడెంట్స్ రావాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడుతుంది. ఆ పరిస్థితి ఏర్పడకుండా ఉండాలంటే ప్రభుత్వం వెంటనే తక్షణమే నిరుద్యోగులతో చర్చలు జరపండి. సీఎం రేవంత్ రెడ్డి మా యొక్క నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించి ఇచ్చినటువంటి హామీలను పరిష్కరించాలని చెప్పి నిరుద్యోగుల తరఫున మేము పోరాడుతున్నాము. We want! We want! We want! We want! నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. గ్రూప్ 2 3 పోస్టులు వెంటనే, గ్రూప్ 2 3 పోస్టులు వెంటనే, 25,000 mega dsc, 25,000 mega dsc. అక్కడ వరకు రాలేదు.